ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 1, 2వ తేదీల్లో అయితే ఈ యొక్క మేష రాశి వారి ఇంటికి ఒక వ్యక్తి అయితే రహస్యంగా వచ్చి వెళ్తున్నాడు. అది రాత్రి సమయంలో అయితే రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ వ్యక్తి మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు, వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని ఎప్పుడెప్పుడు తొలగించుకొని మనం జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ అది అందరికీ కూడా సాధ్యపడదు. ఎందుకంటే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే కనుక ఒక్కసారి ఈ యొక్క జ్యోతిష్యాన్ని మీరు సంప్రదించి చూడండి. మీ యొక్క సమస్యలు ఎలాంటి సమస్యలు ఉన్నా చిటికేసినంతలో అయితే సమస్యలను తొలగించబడడం ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురుజీ గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా మొదలు పెట్టాలి అంటే వీరు ఒకటికి 10 సార్లు ఆలోచించి వీరి యొక్క పనిని అయితే మొదలు పెడుతూ ఉంటారు. అంటే దానివల్ల ఆ పని వల్ల మనకు లాభం వస్తుందా, నష్టం వస్తుందా అనేది పూర్తి అవగాహన చేసిన తర్వాతనే అప్పుడు వారి యొక్క పనిని అనేది మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క తెలివితేటలు వీరి యొక్క తెలివితేటలు పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా సరే తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరిగారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్నో బాధలను, అవమానాలను పడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. వీరి భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ అయితే ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే వీరి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక దానికోసం కూడా వీరు చాలా ఎంతగానో శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేయాలన్న తపన అయితే వీరికి చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అందరినీ నమ్మి వారి చేతిలో వీరు గుడ్డిగా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారు అందరికీ సహాయం అయితే చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. వీరు చాలా అందంగా కూడా అందమైన మనసు కూడా ఉంటుంది ఈ యొక్క రాశివారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వీరు నిజాయితీ పరులు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఇక దానివల్ల అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే శత్రువులైతే ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి కూడా దూరం అయిపోతూ ఉంటారు. ఇక కొంతమంది వీరి నుంచి దూరం అయిపోవడం, అలానే కాకుండా ఈ రాశివారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితే కొంతమంది మిమ్మల్ని కొంచెం తక్కువ వీళ్ళని ఉన్నది ఉన్నట్లుగా చెప్తారన్న మాకు పడదు అన్నట్లుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఎన్నో బాధలు కష్టాలు పడి చాలా వరకు జీవితంలో ఎన్నో చూసిన తర్వాత మీరు ఈ స్టేజ్లో ఉన్నారని చెప్పచ్చు. అలానే కాకుండా కుటుంబ బరువు బాధ్యతలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక ఇదంతా కూడా వీరిపైన ఉంటుంది. దానికోసం ఎంతైనా సరేనండి కష్టపడుతూ ఉంటారు కుటుంబం కోసం అని చెప్పుకోవచ్చు. కష్టపడే తత్వాన్ని వీరిలో ఉంటుంది. ఇక వీరికంటూ ఒక మంచి అయితే జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి, అలానే భగవంతుడి అనుగ్రహం వల్ల వీరు ముందుకు వెళ్ళబోతున్నారు. మంచి ఫలితాలైతే వీరు చూడబోతున్నారు. ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే పొందుకుంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఆర్థికంగా బాగా కలిసి అయితే వస్తుంది. ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి. కష్టాల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఇక కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయండి. మీ ఆదాయం అయితే ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో అయితే జరుగుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి ఈ సమయంలో అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తూ ఉంటారు. ఇక ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడినా ధైర్యంగా అండి ముందుకు వెళ్తూ ఉంటారు. ఏ ఆపద వచ్చినా కూడా తోడు నీడలాగా ఆ వ్యక్తి అయితే మీకు ఉంటారని చెప్పుకోవచ్చు. డబ్బు కూడా బాగా సంపాదించాలి అనుకుంటారు. కానీ దానికోసం కష్టపడ్డప్పటికీ కూడా కొంచెం వడిదుడుకులు తప్పవని చెప్పవచ్చు. ఇక అక్టోబర్ 1, 2వ తేదీల్లో అయితే మీ ఇంట్లోకి ఒక దైవం మీ ఇంట్లోకి ప్రవేశించబోతున్నారు. అంటే మీ ఇంట్లో తిరుగుతున్నాడు. మీ ఇంట్లో గనక ఊహించినటువంటి పరంగా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉండబోతుంది. చాలా కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. బాగా కలిసి వస్తుంది. కష్టాల బాధలు కూడా తొలగిపోతాయి. ఇక ఏ పని చేసినా కూడా మీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. అప్పుల బాధల నుంచి మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక ఇప్పుడు ఆ దేవుడు ఎవరనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే ఆ దైవం వలన మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశాలు అయితే ఉందని గుర్తుపెట్టుకోండి. ఆ దైవం వల్ల మీకు దేవుడు రాత్రి సమయంలో మీ ఇంటికి వచ్చి వెళ్తూ ఉన్నారు. అందుకే మీకు మంచి అయితే జరుగుతుందని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఇక ఈ 2 రోజుల్లో అయితే బాగా కలిసి వస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి విజయం అనేది సాధిస్తారు. ఇక మరి ఎవరు ఆ సాక్షాత్తు ఏ దేవుడు మీ ఇంటికి వస్తున్నారు అనుకుంటున్నారా? అయితే ఆ పరమశివుడు మీ ఇంటికి వచ్చి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇక ఈ మేష రాశి వారికి కార్తీక మాసంలో అయితే ఆ శివుని యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఉండబోతుంది. మీకు అనుగ్రహాన్ని ఇవ్వటం, అలానే కాకుండా మీకు ఆశీస్సులు ఎక్కువగా ఇవ్వటం, అలానే మీకు మంచి అన్నీ కూడా సమకూర్చడం ఇలాంటివైతే జరుగుతూ ఉంది. కాబట్టి ఆ పరమశివుడు దయ అనేది మీ పైన ఉండబోతుంది. కాబట్టి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు పట్టిందల్లా బంగారంగా కాబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా శివుణ్ణి పూజించడం చేయండి. మీకు మంచి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. ఇక ఈ కార్తీక మాసం అయ్యేలోపు ఒక్కసారన్నా శివుని ముందర ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. శివుని చిత్రపటాన్ని ఎదురుగా పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి దీపారాధన చేయండి. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఎండు ఖర్జూరాలను నివేదించండి లేదా అరటి పండ్లను నివేదించండి. ఈ విధంగా శివుని పూజిస్తే మీకు మంచి ఫలితాలైతే వస్తూ ఉంటాయి. ఇక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదవండి. మీకు విశేషమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఒక్కసారి ఈ యొక్క రాశివారు ఇలా చేశారంటే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. చివరిగా శివునికి హారతి సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి తలపైన కొన్ని అక్షంతలు వేసుకొని భక్తి శ్రద్ధలతో అయితే శివయ్యకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇలాంటి కోరికలైన వెంటనే అయితే తీరిపోతాయి. ఇక ఇంట్లో ఇలా పూజ చేసుకొని తులసి కోట ముందు దీపారాధన చేయాలి. విశేషంగా ఇలా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ రోజున మీరు ఉసిరి దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా కూడా భోగభాగ్యాలతో జీవిస్తారు. అంతటి శక్తి ఈ ఉసిరి దీపానికైతే ఉంటుంది. కాబట్టి తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో తులసిని పూజించి తులసి మొక్కపై అక్షింతలు వేయండి. ఇలా చేస్తే మంచి ఫలితాలు.